మహాగణాధిపతే నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. మనకి కొత్త సంవత్సరంలో మనకి ఇంచుమించు మనకి సంవత్సరం మొదలైన నాలుగు రోజులకి ఈ రవి మార్పు అనేది కనపడుతోంది మనకి. అంటే ఏప్రిల్ పదమూడో తారీఖున రవి గ్రహము ఇక్కడ మేషరాశిలోకి సంచారం, అంటే ఆయన ఉచ్చ స్థితిలోకి సంచారం చేయడం అనేది జరుగుతుంది. అయితే రవి ఎప్పుడైతే తన ఉచ్చక్షేత్రంలోకి వెళతాడో ప్రతి గ్రహము కూడా అక్కడ మనకి మార్పు చెందినప్పుడు కొన్ని శుభ ఫలితాలు, కొన్ని అశుభ ఫలితాలు ప్రతి రాశికి ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు ద్వాదశ రాసుల వారికి ఈ యొక్క రవి గ్రహ మార్పు వల్ల శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అలాగే ఈ ద్వాదశ రాసుల వారికి కూడా ఎటువంటి ఏవైనా అంటే వాళ్ళకు ఉండే దోషాలను అనుసరించి వాళ్ళు ఎటువంటి రెమెడీస్ని పాటించడం ద్వారా వాళ్ళకి అనుకూలమైన ఫలితాలను పొందుతారు, ఇలాంటివన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. Tula rasi. తులారాశికి రాశ్యాధిపతి వచ్చి శుక్రుడు. తులారాశిలోకి మనకి చూసో చిత్త మూడు నాలుగు పాదాలు, అలాగే స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు మనకి తులారాశిలోకి రావడం అనేది జరుగుతుంది. తులారాశి వారికి కానీ చూసుకున్నప్పుడు ఇక్కడ సప్తమ స్థానంలో యొక్క రవి యొక్క సంచారం అనేది జరుగుతుంది. అంటే వీళ్ళకి ఎలా ఉంటుంది అంటే ఉచ్చస్థితిలో ఉన్నాడు, సప్తమంలో ఉండి ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి సహజంగా సప్తమంలో ఉన్న రవి భార్యాభర్తల మధ్య కాస్త చిన్న చిన్న ఇబ్బందులు లేదా బంధువుల మధ్య మిత్రుల మధ్య విరోధాలు ఇలాంటివన్నీ కూడా ఏర్పడడం, లేదా అన్నవాహిక అంటే ఇప్పుడు మనం తినే ఆహారంలో ఈ విషయాల్లో జీర్ణ విషయంలో వాటిల్లో చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడడం, లేదా ప్రయాణాలు ఎక్కువగా అలసటలు ఉండడం, అలాగే సంతానపరంగా చిన్న చిన్న ఇబ్బందులు, ఇవన్నీ కూడా సప్తమంలో ఉన్నప్పుడు రవి ఇచ్చే ఇచ్చే ఇవన్నీ కూడా పరిణామాలు ఉంటాయి. అయితే ఇక్కడ రవి ఉచ్చస్థితిలో ఉన్నాడు. మరి ఏదైనా ఒక గ్రహం తన గ్రహం ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు శుభ పరిణామాలు ఇవ్వాలి కదా, అంటే ఆయనకి ఎక్కువ బలం ఉంటుంది ఉచ్చులో ఉన్నప్పుడు, ఆయన ఇచ్చే శుభ ఫలితాలన్నీ ఇస్తాడు. ఎలా అంటే ఇక్కడ ప్రభుత్వ పరంగా ఎవరైనా ఉద్యోగ ఉద్యోగాల కోసం రాసేవాళ్ళు, విద్యార్థులు కావచ్చు, ఎవరైనా సరే ఉంటే వాళ్ళకి కాస్త అనుకూలంగా ఉంటుంది.
అలాగే వీళ్ళకి ఇదే సప్తమ స్థానంలో ఇక్కడ గురువు కూడా ఇంచుమించు మనకి ఏప్రిల్ నెలాఖరు వరకు ఉంటాడు కాబట్టి గురుబలం కూడా వీళ్ళకి ఉంటుంది కాబట్టి రవి సప్తమంలో ఉన్న కాస్త వీటి ప్రభావం అనేది తక్కువగా ఉంటుంది. అంటే ఎలా కాస్త భార్యాభర్తలు గొడవ పడినా కూడా కాస్త మళ్ళీ వెంటనే సర్దుమణగడం, వ్యాపారపరంగా అనుకూలంగా ఉండడం, కాస్త కాస్త ఉత్సాహం లేకపోయినా కూడా ఉత్సాహం తెచ్చుకుని ప్రతి పనిని చేసుకోవడం, కార్యక్రమాలలో చిన్న చిన్న ఆటంకాలు కావచ్చు, అవరోధాలు కావచ్చు ఏర్పడినా మొత్తానికి పనిని పూర్తి చేయడం, ఇలాంటివన్నీ కూడా ఏర్పడతాయి. అందులో ఉచ్చలో ఉన్న రవి కాబట్టి గురు రవులు ఇద్దరూ కలిసి ఉంటారు కాబట్టి కొంతకాలం ఇక్కడ మనకి శుభ పరిణామాలు కూడా గోచరించే అవకాశం అనేది ఇక్కడ Tula rasi వాళ్ళకి కనబడుతోంది. అయితే ఇక్కడ ఏ గొడవలకి దేనికి వెళ్ళడం అనేది మంచిది కాదు. కాస్త సమాజపరంగా కూడా కాస్త గౌరవ భంగాలు కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఎదర వాళ్ళతో మాట్లాడేటప్పుడు కానీ, సమాజపరంగా ఎవరి ఎదురు వ్యక్తులతో, ఉన్నత వ్యక్తులతో, ఉన్నత అధికారులతో మాట్లాడేటప్పుడు కానీ జాగ్రత్త వహించడం అనేది మంచిది. కాబట్టి మొత్తం మీద ఈ సప్తమంలో ఏదైతే రవి ఉన్నాడో రవి ఉన్నప్పుడు జన విరోధాలు అవ్వకుండా ఖచ్చితంగా చూసుకోవాలి. ఎందుకంటే రవి అగ్రెసివ్గా ఉంటాడు కాబట్టి, అధికార దర్పంగా ఉంటాడు కాబట్టి కొంచెం జన విరోధం పెంచుకోకుండా ఉండి చూసుకుంటే సరిపోతుంది. అలాగే వీళ్ళు ఈ ఈ రవి మార్పు వల్ల మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతి నిత్యము కూడా ఆదిత్యహృదయ పారాయణ చేసుకుంటూ ఉండడం, అలాగే ఇది పారాయణ చేసుకోలేని వాళ్ళు కనీసం వినడం, వినే ఈ వినే స్థితి కూడా లేని వాళ్ళు కనీసం పొద్దున్నే లేచి సూర్య భగవానుడికి పన్నెండు నామాలతో, అతి సులువుగా చదువుకునే పన్నెండు నామాలతో అర్ఘ్యాలు ఇవ్వడం, ఇలాంటివి చేయడం ద్వారా కాస్త మానసిక ప్రశాంతత, పనుల్లో కాస్త ముందడుగు వేయడము, వాళ్ళకి నిత్యం చేసుకునే పనుల్లో పను పనుల్లో ముందు అడుగు వేయడం అనేది ఇక్కడ మనకి కనబడుతుంది. అయితే మనం ఇప్పుడు ద్వాదశ రాసుల్లో మనకి ఏ రాశికి ఆ రాశి గురించి రవి యొక్క మార్పు గురించి చెప్పుకున్నాం. మారడం వల్ల అసలు సహజంగా రవి ఆత్మకారకుడుగాను, అలాగే రవి గ్రహాల్లో కల్లా రాజుగాను చెప్పడం అనేది జరుగుతుంది. రవి సహజంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రభుత్వ పరంగాను, న్యాయపరంగాను, అలాగే ఈ ఎవరైతే ఈ ప్రభుత్వ రంగాల్లో పనిచేసే ఉన్నత అధికారులు, రాజకీయ పరంగాను, ఇలా అన్నింటికీ కూడా ఈ యొక్క మనకి రవి కారకుడు. ఎందుకంటే రవి అనేటప్పటికీ రాజు, రాజు అంటే ఏమిటి? దర్పం. తన యొక్క అంటే ఒక దర్పంగా మాట్లాడడం, ఒక అధికారికంగా మాట్లాడడం, ఇలాంటివన్నింటికీ కూడా రవి కారకుడిగా చెప్తాం. అందులో రవి ఇప్పుడు మనకి ఉచ్చ స్థితిలోకి వెళ్ళాడు. అంటే రవి ఎప్పుడైనా ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు అదే ఉచ్చ స్థితిలో మనకి జన్మజాతకంలో కూడా రవి ఉచ్చులోనే ఉన్నాడు అని అనుకున్నప్పుడు ఎలా ఉంటుంది అంటే ఎక్కువగా ప్రభుత్వ రంగాల్లో వీళ్ళు రాణించడం అనేది జరుగుతుంది. అంటే ప్రభుత్వపరమైన ఉద్యోగాలు ఎక్కువగా చేయడం, అంటే జాతకంలో కూడా రవి ఉచ్చులో ఉండి ఆ లగ్నానికి యోగకారకమై ఉండి లేదా ఆ లగ్నానికి మిత్రుడై ఉండి కాస్త ఉన్న స్థితి బాగున్నప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క ప్రభుత్వ రంగానికి సంబంధించిన ఉద్యోగాల్లో కానీ రాజకీయ పదవుల్లో కానీ వాళ్ళు ఉండడం అనేది జరుగుతుంది. అంటే రాజకీయ పరంగా కూడా వాళ్ళకి పేరు ప్రతిష్టలు ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. అదే ఈ యొక్క జాతకంలో కానీ ఈ యొక్క రవి ఉచ్చస్థితిలో ఉంటే మగపిల్లవాడికి కానీ పుట్టిన సమయానికి ఉచ్చస్థితిలో కానీ ఉంటే ఆ తండ్రికి బాగా కలిసి వస్తుంది అని చెప్తారు. అందుకనే చూడండి, ఎవరైనా కొంతమంది మగపిల్లలు పుట్టంగానే తండ్రికి ప్రమోషన్లు కానీ లేకపోతే ఏదైనా ఉద్యోగం మారడం కానీ ఉద్యోగం అంటే జీతం పెరగడం కానీ ఇలాంటివి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. లేదా ఏదైనా తరతరాల నుండి వచ్చే ఆస్తుపాస్తులు కలిసి రావడం కానీ ఇలాంటివి మనకి చూస్తూ ఉంటాం. కొన్ని జాతకాలలో మా అబ్బాయి పుట్టంగానే మాకు కలిసి వచ్చిందండి అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వాళ్ళందరూ ఏమిటంటే ఆ యొక్క రవి ఉచ్చ స్థితిలో ఉండంగా పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తండ్రికి బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే ఆడపిల్లలైతే అంటే ఒకవేళ ఆడపిల్లలకు కానీ రవి ఉచ్చులో ఉన్నాడు అనుకోండి, వాళ్ళకు కూడా ప్రభుత్వ పరంగా కానీ లేదా గవర్నమెంట్ అండర్టేకింగ్ ప్రకారంగా ఉన్నవి కానీ లేదా గవర్నమెంట్లో ఉద్యోగం చేస్తే ఎంత సెక్యూరిటీగా ఉంటుందో అంత సెక్యూరిటీ ఉండడం, ప్రతి విషయంలోనూ క్లారిటీ క్లిస్టర్ క్లియర్గా ఉండడం, ఒక ముక్కుసూటి మనిషిగా ఉండడం, అంటే అబద్ధాలు ఆడకపోవడం, అధర్మంగా ఉండకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఆడపిల్లలో ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఈ రకంగా రవి కానీ ఉచ్చ స్థితిలో ఉంటే వాళ్ళకి వివాహం అయిన తర్వాత భర్తకి కలిసి రావడం అనేది ఎక్కువగా జరుగుతుంది. అంటే ఇటు తండ్రి కన్నా భర్తకి ఎక్కువగా కలిసి రావడం అనేది జరుగుతుంది. అందుకనే కొంతమంది ఆడపిల్లలు పెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత వెంటనే భర్తకి కలిసి రావడం అంటే ఉద్యోగాల్లో మార్పులు, మంచి కలిసి రావడం, వ్యాపారంలో కూడా కాస్త కలిసి రావడం. చూడండి, ఆ ఇంటి లక్ష్మి అండి ఆవిడ, ఆ అమ్మాయి వచ్చిన తర్వాత కలిసి వచ్చింది అని చెప్తారు. కాబట్టి ఇవన్నీ కూడా మనకి రవి జన్మజాతకంలో ఉచ్చులో ఉన్నప్పుడు కలిగే పరిణామాలుగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా రవి ఉచ్చ స్థితిలో మా ఉండడం వల్ల ఇన్ మనకి ఇంతకు ముందర ఏ రాశికి ఆ రాశి అయితే ఏవైతే చెప్పుకున్నామో అటువంటి ఫలితాలు గోచార ఫలితంగాను, ఇప్పుడు మనం చెప్పుకున్నది జన్మజాతక ప్రకారం రవి ఉచ్చులో ఉండడం వల్ల ఈ యొక్క ప్రభుత్వ రంగానికి, రాజకీయ రంగాల వారికి, అధికారులకి, అధ్యాపకులకి వీళ్ళందరికీ కూడా కాస్త అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.